అందరికీ ప్రైజ్లాడండి. నీవు కృంగియున్నావా? 42వ కీర్తనలో కీర్తనాకారుడు రెండుసార్లు ఇలా ప్రశ్నిస్తున్నాడు. నా ప్రాణమా, నీవేలా కృంగియున్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? బహుశా నీవు కూడా అలా అడిగి ఉంటావు. కొన్నిసార్లు గంటల పాటు, రోజుల పాటు, కొన్నిసార్లు వారాల పాటు మనమెందుకు నిరాశ నిస్పృహలకు గురవుతుంటాం? కొన్నిసార్లు శరీర సంబంధంగా మనం దృఢంగా ఉండలేం. ఏలియా కర్మేలు పర్వతంపై బయలు ప్రవక్తలతో పోరాడి చేదైన అనుభవానికి గురైనప్పుడు దేవుడు ఆకాశం నుండి అగ్నిని కురిపించాడు. అది ముగిసిన తర్వాత అతడు సొమ్మసిల్లాడు. నరాలు తెగిపోయేంత ఒత్తిడితో కూడిన ఆ పరిస్థితుల్లో అతడు భీతిల్లి పారిపోయాడు. అతనికి ఆహారము, నిద్ర అవసరమయ్యాయి. కనుక దేవుడు తన దూతనంపించి అతనికి ఆహారం అందించి విశ్రాంతిని అనుగ్రహించాడు. కొన్నిసార్లు మన కృంగుబాటు సైతానీయమైనది. శత్రువు మనపైకి బాణాలను విసురుతాడు. విశ్వాసం అనే ఢాలును పట్టుకొనక దేవుని యందు విశ్వాసముంచడంలో మనం విఫలమవుతాం. ఆ బాణాలు మన జీవితంలో నిరాశ నిస్పృహలనే నిప్పును విసురుతాయి. కొన్నిసార్లు మనలోని ఒప్పుకొనని పాపమనే అపరాధం వలన నిస్పృహ కలుగుతుంది. కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావం వలన మనకు దుఃఖం కలుగుతుంది. మన ఆప్తులను లేక స్నేహితులను కోల్పోయి ఉండవచ్చు. కొన్నిసార్లు మన వైఫల్యంతో అంతా అయిపోయిందనే కృంగుబాటుకు గురవుతుంటాం. ఇదంతా బాగుపడేదెలా? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్తనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకా నేను ఆయన్ను స్తుతించెదను. యేసుక్రీస్తునందు నీకు భద్రమైన భవిష్యత్తు ఉంది. శ్రేష్టమైనది ఇంకనూ రావలసి ఉంది. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయన్ను స్తుతించు. ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను అని కీర్తనాకారుడు చెబుతున్నాడు. కానీ వేచి ఉండవద్దు, ఇప్పుడే ఆయన్ను స్తుతించు. నేనెప్పుడైనా నిరాశకు గురైనప్పుడు వెంటనే ప్రభువును స్తుతిస్తాను, ప్రార్థిస్తాను. దేవునికి స్తుతి చెల్లించడమే విరిగిన హృదయానికి గొప్ప మందు. కీర్తనాకారుడు ఆయనే నా రక్షణకర్త, నా దేవుడని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నీ భావోద్వేగాలు ఎలా ఉన్నా, నీవెలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీవు దేవుని ముఖాన్నే చూడాలి. అప్పుడు ఆయన నీ వైపు చూచి నవ్వుతున్న దృశ్యాన్ని నువ్వు చూడగలవు. నిరుత్సాహాన్ని నీవెలా ఎదుర్కొంటావు? ఒకవేళ అది ఒప్పుకోని పాపం వలన కలిగినట్లయితే వెంటనే మారు మనసు పొంది క్షమాపణ కొరకు వేడుకో. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయన్ను స్తుతించినప్పుడు కృంగుబాటు నుండి నీవు బాగు చేయబడతావు. నీవు నిరాశకు గురి అయ్యావా? పరిస్థితులను నీవు మార్చలేవు, కానీ నీవు దేవుని స్తుతించగలవు. నీవు దేవుని స్తుతించినప్పుడు నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కబరచగలడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.